ఎవరైనా భూమిని రిజిస్టర్డ్ డాక్యుమెంట్ ద్వారా కొనుగోలు చేసినా లేదా నోటి మాట ద్వారానో రిజిస్టర్ కాని దస్తావేజ్ ద్వారా కొనుగోలు చేసినా సరే, ఈ లావాదేవీ మొదటగా గ్రామ స్థాయిలో ఉండే ఒక రెవెన్యూ రికార్డులో నమోదవుతుంది. గ్రామ స్థాయిలో ఒకప్పుడు 40కి పైన రెవెన్యూ రికార్డులు ఉండేటివి. వాటిని కుదించి 96 నుంచి 11 రెవెన్యూ రికార్డులుగా మెయింటైన్ చేస్తూ వస్తున్న సందర్భం. 2020 తర్వాత ఆ రికార్డుల నిర్వహణ ఆగిపోయింది. ఎప్పుడైతే గ్రామ స్థాయిలో రెవెన్యూ రికార్డులు ఉండేటివో అందులో ఒక రికార్డు మార్పుల రిజిస్టర్ అని ఉంటుంది. ఆ గ్రామంలో ఎవరి భూమి ఎవరు కొనుగోలు చేసినా, అది ఏ విధంగా కొనుగోలు చేసినా, లేదా కౌలుకిచ్చినా, లేదా వారసత్వంగా భూమి మీద హక్కులు దఖలు పడినా, ఏ విధంగా ఒక భూమి ఒకరి చేతి నుంచి ఇంకొకరి చేతికి మారిన వెంటనే ఆ గ్రామంలో ఉండే రెవెన్యూ అధికారి మార్పుల రిజిస్టర్లో నమోదు చేసేవాళ్ళు. ప్రతి సంవత్సరం జమాబందీ జరిగినప్పుడు తహసీల్దార్ గ్రామానికి వెళ్ళినప్పుడు ఈ మార్పుల రిజిస్టర్లో ఏవైతే రిజిస్టర్డ్ లావాదేవీ ద్వారా హక్కులు వచ్చాయో వాటికి ఆటోమేటిక్గా హక్కుల రికార్డులో నమోదు చేసేవారు తహసీల్దార్. ఏదైతే మార్పుల రిజిస్టర్లో ఉండి ఈ రిజిస్ట్రేషన్ కాకుండా భూమి కొనుగోలు జరిగిందో వాటి మీద కూడా విచారణ చేసి కొనుగోలు చేసిన మాట వాస్తవం కనుక నిర్ధారణ జరిగితే వాటిని కూడా హక్కుల రికార్డులో నమోదు చేసి పహానీలో పట్టాకాలంలో వచ్చేది, పాస్ పుస్తకాల జారీ కూడా జరిగిపోయేది. ఈ ప్రక్రియ 1989 వరకు కూడా జరుగుతూ వచ్చింది.